పత్రికా సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రా అనేది ఒక హల్చల్ క్రియేట్ చేస్తున్నది కానీ బడాబాబులను వదిలేసి పాపం చిన్న చిన్న నిరుపేదలు మధ్యతరగతులు జోలికి వస్తున్నారు దీన్ని మేము మా భారతీయ జనతా పార్టీ తరఫున మా బోవెన్పల్లి శాఖ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం నిన్న గౌరవ స్థానిక ఎమ్మెల్యే కుక్కడపల్లి ఎమ్మెల్యే మాధవరాం కృష్ణారావు గారు నిన్న హర్జన బస్తీకి రావడం జరిగింది వచ్చిన క్రమంలో ఆయన ఒక స్థానిక శాసనసభ్యుడు అనే సోయి మర్చిపోయి మొత్తం ప్రస్టేషన్లో మాట్లాడుతున్నాడు ఆయన పక్కకే భూకర్బ్జదారులను పెట్టుకొని అందరూ ట్రెండింగ్ అవుతుంది సోషల్ మీడియాలో ఆయన పక్కకు నీ పక్కకు ఉన్న రా సూతే అని మాట్లాడుతున్నారు ఎవరినీ భూకర్బ్జదారులను అట్లాంటి వ్యక్తులను పక్క పెట్టుకొని ఈయన పెద్ద భూ కబ్జాదారుడై ఉండి గత పది సంవత్సరాల నుంచి బోయినపల్లి డివిజన్లో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ల్యాండ్ కానీ ఇంకా ఈ చెరువు భూములు కానీ మొత్తం కబ్జా చేసింది నెంబర్ వన్ కబ్జాదారుడు మాధవన్ కృష్ణారావు ఆయన ఒక బిర్దిచ్చుడు ప్రజలు ఆయన కబ్జారావు అని అట్లాంటి వ్యక్తి వచ్చి నిన్న శుద్ధభూసలు చెప్తున్నాడు నన్ను వ్యక్తిగతంగా టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు కృష్ణారావు గారు నేను ఎవరి మీద ఫిర్యాదు చేయలేదు మేము గతంలో రెండు వేల ఇరవై రెండులో ఇరవై రెండులో ఇచ్చినాము ఇరవై మూడులో ఇచ్చినాము ఫిర్యాదులు ఇచ్చినాము గత కలెక్టర్కి ఇచ్చినాము గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు మీ ప్రభుత్వం ఉన్నప్పుడే మీ ఆధ్వర్యంలో కబ్జా జరిగినప్పుడే మా మీద కేసులైనవి మేము ఈ భూ భూ పోరాటాలు చేసినాము ప్రభుత్వ భూములు కాపాడాలని అది సోయి తప్పి నిన్న ఎవరో కాంప్లైంట్ ఇచ్చిర్రు అని దొంగలు దొంగలు అంటే ఊళ్ళు వంచుకున్నట్టు కు పడ్డ ఆరు నెలలకు కుక్కలు కుక్కలు మురిగినట్టుంది ఈ స్థానిక ఎమ్మెల్యే మాట తీరు వారం రోజులు తాగింది దిగలేంకే నాకు వారం రోజుల తర్వాత ఇవాళ వచ్చిన ప్రజలు నిన్న నిన్న వచ్చిన ప్రజలకు మేము ఇమీడియట్గా స్పందించి మా ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇరవై ఏడు నోటీస్ ఇస్తే ఇరవై ఏడు తారీఖు నాడు నేను ఎంపీ గారు అమ్మడి కమలాపూర్లో ఉండింటి అదే రోజు ఎంపీ గారి దృష్టి తీసుకెళ్ళి ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఒక ముప్పై నలభై మంది బాధితులను ఎంపీ గారి దగ్గర తీసుకెళ్ళి మాట్లాడిపించి అదే రోజు మీడియా స్పందించి రేపు పొద్దున వస్తున్న పా కానీ ఎంపీ గారు చెప్పి వాళ్ళందరికీ ధైర్యం కల్పించి మనోధైర్యాన్ని కల్పించి మీకు ఎవ్వరు ఏ బుల్డోలు కానీ ఏ హైడ్రామా డ్రామా అట్లాంటిది మీ జోలికి రాదు నేను అండగా ఉంటాను మా ఎంపీ ఈటల రాజన్న గారు భరోసా వచ్చిన సందర్భంలో అది విడిచిపెట్టి టాపిక్ డైవర్ట్ అయ్యి నాకు వారం రోజుల దాకా ఇంట్లో వండుకొని వచ్చి ఇది ఎవరో కా వీడి కంప్లైంట్ ఇచ్చిండ్రు వాడి కంప్లైంట్ ఇచ్చిందని దొంగలు దొంగలు ఊళ్ళు వంచుకున్నట్టు కబ్జాలు చేసింది వీళ్ళు భూములు అమ్ముకున్నది వీళ్ళు డబ్బులు వంచుకున్నది వీళ్ళు భోయినిపల్లి ప్రజలందరికీ తెలిసిన విషయము నిజమైన కబ్జాదారులు చిత్రగడ్డ భూమి అమ్ముకున్నారు భూములను అమ్ముకున్నారు కబ్జా చేసిర్రు గత పది సంవత్సరాలనే ఉన్న భూములని మాయమైనవి వీళ్ళు దాన్ని విడిచిపెట్టి ప్రజలలో చులకనైపోతున్నారు మీద ప్రజలు అసహించుకున్నారు మీ మాటలు చూసి ఇట్లాంటి దగుల్ బాజీలు వీళ్ళు నా మీద ఆరోపణ చేస్తున్నారు నేనేదో కంప్లైంట్ ఇచ్చినట్టు నేను పోయిన సందర్భం వేరు నేను కలెక్టర్ గారి దగ్గరికి పోయింది నేను గణేష్ భాగ్యనగరి ఉత్సవ కమిటీ సందర్భంగా అక్కడికి వెళ్ళి ఆ సందర్భంలో కలెక్టర్ గారికి మేము మొన్న ఇరవై ఏడు నాడు మాకు నోటీసులు వచ్చినాయి మా పేద ప్రజలకు వీటిని ప్రొటెస్ట్ చేయాలి సార్ నిజమైన కబ్జాలు అక్కడే కాదు ఇక ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఇచ్చినాము ఇగో మా మీద కేసులు అయినాయి ఇగో ఇది మా మీద ఎఫ్ఐఆర్లు అయినాయి మా మీద కేసులు అయినాయి ఈ కే వీటిని నిజమైన ల్యాండ్ గ్రాబుల్ పెట్టి నలభై యాభై సంవత్సరాల నుంచి నిరుపేదల జోలికి హజన జోలికి వెళ్ళకండి అని చెప్పిన సందర్భంలో కలెక్టర్ గారు నా దగ్గర నుంచి గతంలో ఇచ్చిన ఫిర్యాదులకు ఎకనాలజీ నా దగ్గర నుంచి తీసుకున్నారు నేను ఆయనతో మాట్లాడొచ్చిన దాన్ని పట్టుకొని వీళ్ళు నేను అది కలెక్టర్ గారితో మాట్లాడిన విషయాన్ని సోషల్ మీడియాలో పెట్టినా నేను క్లియర్గా అక్కడ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ల్యాండ్ మీద కాంప్లైంట్ చేసిన అని స్పష్టంగా రాసిన దాన్ని డైవర్ట్ చేయడానికి వీళ్ళు దొంగలై ఇంకోళ్ళ మీద ఆరోపణలు చేయడం ఇది సమంజసం కాదు ఈయన ఒక దురహంకారము ఒక అగ్రవర్ణ అహంకారం కొద్దీని ఒక బీసీ పెట్టిన నన్ను వాడు వీడిని సంబోధించడము ఒక ఎమ్మెల్యే స్థాయికి నీకు తగదది నువ్వు పబ్లిక్ నీకు అంత చిన్నగా అనిపిస్తురా పబ్లిక్ అంటే ప్రజలంటే అంత చులకడభావా మీకు అంతే అంత దురహంకారమా ఇంకా కూడా మీ దొరల ప్రభుత్వం ఉందనుకుంటురా లేకపోతే చాటమాటుకు పోయి రేవంత్ రెడ్డి కాలు ముక్తున్నావా చాటమాట రాజకీయాలు వేస్తున్నావా నువ్వు భూ కబ్జాదారుని అనే నేను ఏ పార్టీలకు రాణిస్తలేరు నువ్వు నీకు ఇదే చివరి ఎమ్మెల్యే నీకు మళ్ళీ ఎమ్మెల్యే అవకాశం నీకు లేదుగా ప్రజలు నేను తిరస్కరించుకుంటుర్రు నువ్వు ఒక కబ్జాదారునివి నువ్వు నన్ను పట్టుకొని నేను స్పందించి ఇమీడియట్గా స్పందించి ఎంపీ గారిని తీసుకొచ్చి ప్రజలకు మనోధైర్యాన్ని కల్పించిన వ్యక్తిని నేను నన్ను పట్టుకొని ప్రజలకు చులక చేయడానికి అది జీర్ణించుకోక నా మీద కావాలని లేనిపోని అపోహలు కల్పించేసి నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు ఖబర్దార్ కృష్ణారావు గారు నువ్వు ఒక గౌరవ ఎమ్మెల్యే సభ్యుడు అని చెప్పి నువ్వు మాట్లాడితే మాకు కూడా మాట్లాడచ్చు ప్రజాస్వామ్యం ఎవరికైనా వాక్ద వాక్ హాక్కున్నది కానీ అది సభ్యత సంస్కారం కాదు అది నీ విజ్ఞతకి వదిలేస్తున్నా నిజమైన కబ్జాదారు నువ్వు నీ అనుచరులు నీ అనుయాయులు భూములు పంచుకున్నది మీరు డబ్బులు పంచుకున్నది మీరు ఇది ప్రజలందరికీ తెలుసుది ప్రజలు అసహ్యించుకుంటున్నారు మీరు రేపు రాబోయే కాలంలో నిరుపేదలకు అండగా ఉండేది మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మా నాయకులు మా ఈటల రాంద్ర ఎంపీ గారు ఆధ్వర్యంలో మేము ప్రజలకు భరోసా ఇస్తున్నాము ఎవ్వరి ఇల్లు కూడా డక్కదలేకుండా చూసే బాధ్యత మాది రేపు ఒకవేళ హైడ్రామానో డ్రామా అట్లాంటి వ్యక్తులు వచ్చినా అట్లాంటి బుల్డోళ్లు వచ్చినా మొట్టమొదటి అడ్డుకునేది ఆ బుల్డోలకు అడ్డం పండుకునేది మా భారతీయ జనతా కార్యకర్తలుగా మేము అడ్డుకునేది మేము గత నాలుగైదు సంవత్సరాల నుంచి కొట్లాడింది మేము కేసులు ఎదుర్కొనేది మేము నువ్వు మమ్మల్ని నడిచిపెట్టి దొంగలాగా నువ్వు అమ్ముకొని నువ్వు అమ్ముకొని డబ్బులు వంచుకొని నువ్వు మా మీద నిరాధారమైన ఆరోపణలు వేస్తున్నావు ఇంకొకటి నా ఇల్లు ఎఫ్టీఏ ఎఫ్టీఎల్ ఉందంటున్నావు కదా నాకు నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి నేను రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ చేసిన డాక్యుమెంట్ ఉంది ఒకవేళ అందరితో సమానంగా నేను నా ఇల్లు ఎట్ ఎట్టి బస్సులో లేదు ఒకవేళ ఉంటే మేము ఎవరిల్లు కూల్చమని చెప్తలేము మేము మేము కూల్చాలని కోరుకుంటలేము మేము నిజపేదలకు అండగా ఉంటాము ఒకవేళ నా ఎఫ్టీఏలు ఉంటే నేనే స్వచ్ఛందంగా కూల్చేస్తాను నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు నేను నిజాయితీ నేను ఎట్లాంటి వ్యక్తిని అనేది నా నా జీవితం ఒక తెలిసిన పుస్తకాల్లో ఉంటుంది నీలాగా అన్ని దొంగ రాజకీయాలు చేసుడు జిమిక్ రాజకీయాలు చేసుడు నువ్వు ఇట్లాంటి ఉంటే ప్రజలకు తగిన గుణపాఠం చెప్తారు నీ ఎన్నో రోజులు కొనసాగాయి నువ్వు శాశ్వతంగా నేనే ఎమ్మెల్యే నేనే ఉంటా అనుకోకు ఖబర్దార్ కృష్ణ ఫిర్యాదు చేయలేదు నేను పోయిన సందర్భం వేరు నేను పోయినప్పుడు ఆయనకు కలెక్టర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేసి నిజమైన కబ్జాలు జరిగింది ఆర్కేల్ డిపార్ట్మెంట్ జరిగింది ఇక్కడ జరిగింది ఈ ఎఫ్టీఎల్ ఇక్కడ జరిగింది కానీ వీళ్ళంతా కూడా నలభై సంవత్సరాల నుంచి నివాసం ఉన్నారు ఇప్పుడు కాదు ఎప్పుడో నలభై యాభై సంవత్సరాల నుంచి వాళ్ళు ఉన్నారు కాబట్టి అట్లాంటి వాళ్ళని ఎట్లాంటివి డిస్టర్బ్ చేయకూడదు సార్ మా బోయిన జరిగిన నిజమైన కబ్జాలు ఇవి అని చెప్పి మేము పాత మేము కాంప్లైంట్ చేసిన ఎక్నాలజ్మెంట్ కాపీలు కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది